Hello people, welcome to our channel. మేము షాపింగ్ చేద్దామని టెస్కోకి వచ్చినాము. యూకేలో టెస్కో అనేది one of the biggest grocery mall. లోపలికి ఎంటర్ కాగానే క్రిస్మస్ ట్రీ welcome చెప్పినాయి. క్రిస్మస్ సీజన్ కదా.
ఇది పెద్ద టెస్కో షాపింగ్ మాల్. ఇక్కడ అన్నీ దొరుకుతాయి అనమాట. ఎలక్ట్రానిక్స్ నుంచి బట్టల నుంచి గ్రోసరీస్ అన్నీ.
ఏం తీసుకున్నావు?
చాక్లెట్స్.
ఎందుకు?
మన ప్రపంచానికి వెళ్తున్నాం కాబట్టి.
ఎస్, చెరి చెప్పిండు కదా మేము ఇండియా వస్తున్నాము. ఏ ఆఫ్టర్ 3 లాంగ్ ఇయర్స్ ఇంటికి వెళ్తున్నాము. చాలా ఎక్సైటెడ్గా ఉన్నాం. ఇంక ఇంటికి వెళ్తే అందరికీ అన్ని తీసుకెళ్ళాలిగా, అందుకే షాపింగ్ స్టార్ట్ చేసినాం అనమాట. చాక్లెట్స్, పర్ఫ్యూమ్, షూస్, వాచెస్, బట్టలు, ఇంకా మెయిన్ అసలైంది మందు, అన్ని తీసుకోవాలి. ఇంకా మందు కోసం అయితే మా వాళ్ళు ఫుల్ వెయిట్ చేస్తున్నారు. మేము ఇండియా ఎప్పుడే వస్తలేము, జాన్లో వస్తున్నాం. ఇంకా టైం ఉందిగా, అప్పుడే షాపింగ్ చేస్తున్నారని మీరు అనుకోవచ్చు, కానీ మాకు అస్సలు ఆగట్లేదు. ఎప్పుడెప్పుడు ఫ్లైట్ ఎక్కుతామా, అందరినీ కలుస్తామా అని ఉంది. ఇక్కడ క్రిస్మస్కి ఇంకా బ్లాక్ ఫ్రైడేస్కి ఆఫర్స్ పెడతారు, అందుకే ఎప్పుడే కొనిస్తే అయిపోతుంది కదా అని చెప్పి స్టార్ట్ చేసినాం అనమాట. తర్వాత స్టాక్ ఉంటుందో లేదో అని. అన్నట్టు బ్లాక్ ఫ్రైడే అంటే నల్ల శుక్రవారం కాదు, క్రిస్మస్కి ముందు నెల అంటే నవంబర్లో బ్లాక్ ఫ్రైడే అని చెప్పి అన్ని షాప్స్లో ఆఫర్స్ పెడతారనమాట. నవంబర్ ఎండింగ్ వరకు ఉంటాయి ఆఫర్స్. ఈ టైంలో అన్ని చాలా తక్కువకు దొరుకుతాయి.
ప్రీమియం చాక్లెట్ అంట, కొంచెం కాస్ట్లీ ఉంది ఇది. మన దగ్గర టైల్ లేక ఉంది పెద్దగా. ఇది ఫెరెరో రోచర్ గ్రాండ్ మిల్క్ అంటే గుడ్డులాగా, ఫెరెరో రోచర్,
ఫెరెరో రాషర్. రాచర్ కాదు, రాషర్.
రోచర్ గుడ్డులాగా ఉంది ఇది.
చెయ్యి.
ఇక్కడ అన్ని టెస్కో స్టోర్స్లో బట్టలు ఇంకా ఎలక్ట్రానిక్స్ ఏమి ఉండవు. ఇది పెద్ద టెస్కో కాబట్టి అందుకే ఉన్నాయి. ఇక్కడ బట్టలు కొంచెం ఎక్స్పెన్సివ్గానే ఉన్నాయి.
ఇది తక్కువ ఉంది, 16 ఉంది.
నో
పార్టీ వేర్ బుజ్జి.
నో,
నాకు డ్రెస్ ఇచ్చియావా?
దాని రేట్ ఎంత ఉంది చూడు ఒకసారి.
బాగుందండి,
అంటే 5,000 అవసరమా అంత?
బాగుంది చూడు, నాకు బాగా సెట్ అవుతుంది,
బాగుంటే ఆస్తులు అమ్మే కొనుక్కోకూడదు మనం.
క్యూట్గా ఉంది, చాలా బాగుంది.
క్యూట్గా ఉంటుందిలే. నీకు నీ కలర్ సరిపోద్దిలే, అది నలుపు నలుపు
చూడొచ్చుగా.
వద్దు. తర్వాత చూద్దాం, మన బడ్జెట్లో ఉండే షాప్లోనే అటు వెళ్దాంపా.
ఇక్కడ కాస్మెటిక్స్ కూడా ఉన్నాయి. పర్ఫ్యూమ్స్, లిప్స్టిక్స్, మేకప్స్ అన్నీ. రేట్లు అంత ఎక్కువేం లేవు, అంటే బయట ఎంత ఉన్నాయో అంతే ఎంఆర్పి ఉన్నాయి. ఇవి పంజాబీ మసాలా పాపడాలంట. ఇందులో జీలకర్ర, నల్ల మిరియాలు అన్ని మసాలాలు ఉన్నాయి. మన దగ్గర లిజ్జత్ పాపడాలు ఉంటాయి కదా, అట్లా అనమాట. ఇవి ప్లెయిన్ మినీ పాపడాలంట. స్టోర్లో ఇంగ్లీష్ సాంగ్ ప్లే అవుతుంది, కాపీ రైట్ అవుతుంది అని చెప్పి బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఇక్కడ మ్యాంగో పచ్చళ్ళు కూడా ఉన్నాయి. పచ్చడి అంటే మనలాగా కారంగా ఉండవు, టేస్ట్ ఉండవు, తీయగా పుల్ల పుల్లగా ఉంటాయి అన్నమాట. అందులో చక్కెర కూడా వేస్తారు. ఒకసారి తిన్నా అస్సలు బాగాలేకుండే.
గార్లిక్ అండ్ కొరియాండర్ పాపడాలు ఎంచి మరీ డబ్బాలలో ప్యాక్ చేసి మరీ పెడుతున్నారు.
ఇదంతా మన ఇండియన్ సెక్షన్. ఇక్కడ రెడీమేడ్ చపాతీస్, నాన్స్ అన్నీ ఉన్నాయి. ఇవే కాదు, మన ఉప్పు, కారం, బియ్యం, పసుపు, పచ్చళ్ళు అన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఇవేమో రెడీమేడ్ కూరలు, అంటే జస్ట్ కర్రీ మసాలాస్. ఇందులో మనం చికెన్ వేసుకొని కుక్ చేసుకుంటే 10 మినిట్స్లో అయిపోతుంది. ఇన్స్టెంట్ కర్రీ మసాలా అన్నమాట. ఇందులో butter chicken, tikka masala, korma sauce, jalfrezi అని ఇట్లా డిఫరెంట్ ఫ్లేవర్స్లో ఉంటాయి. ఇవన్నీ ప్యాక్డ్ ఫుడ్స్ కాబట్టి హెల్త్కి అంత మంచిది కాదు. కాకపోతే వర్క్ చేసి వచ్చాక ఓపిక లేదు, టైం లేదు అనుకునే వాళ్ళకైతే ఈజీ ఆప్షన్.
టీ పొడిలు చూడడానికి వచ్చాము. స్పెషల్ బ్రాండ్ ఒకటి ఉంది, కొద్దిగా చెప్పలేనిది, ఇది మీరే చదువుకోండి.
ఇదంతా చాక్లెట్ సెక్షన్. ఇక్కడ లోకల్ చాక్లెట్స్ నుంచి ఎక్స్పెన్సివ్ చాక్లెట్స్ వరకు అన్నీ ఉంటాయి. ఇక్కడ క్రిస్మస్ టైంలో చాక్లెట్స్ గిఫ్ట్గా ఇస్తారు. అందుకే ఇట్లా గిఫ్ట్స్ ప్యాక్లో, శాంటా క్లాస్ షేప్లో, టెడ్డీ బేర్ షేప్లో అన్ని రకాలుగా అమ్ముతున్నారు. ఫెరెరో రాషర్ కూడా ఉన్నాయి. ఇవి నా ఫేవరెట్ చాక్లెట్స్. ఇవి యూకేలో తయారవుతాయి. పేరు మాత్రం అడగొద్దు, పలకనికి చాలా కష్టంగా ఉంటాయి. కాకపోతే టేస్ట్ చాలా బాగుంటాయి. నోట్లో వేసుకుని ఇట్లా స్మూత్గా కరిగిపోతాయి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి చాక్లెట్స్, బిస్కెట్స్ అన్ని ఇట్లా డబ్బాలలో వేసి అమ్ముతున్నారు. గిఫ్ట్స్ ఇవ్వడానికి చాలా ఈజీగా ఉంటాయని. ఇదంతా క్రిస్మస్ కలెక్షన్. ఇక్కడ క్రిస్మస్ బొమ్మలు, కప్స్ అవన్నీ అమ్ముతున్నారు అనమాట.
కస్టర్డ్ క్రీమ్, దీని పేరు ఏదో చూసారా? జఫా కేక్స్ కావాలా మీకు ఎవరికైనా?
బ్రహ్మానందం డైలాగ్ ఫేమస్ అయిపోయింది వరల్డ్ వైడ్.
Yes brand.
చాలానే షాపింగ్ చేసినాము. చాక్లెట్స్ చాలా తీసుకున్నాం. చాక్లెట్స్ ఒక్కటే 8 to 10 kgs ఉంటాయేమో. alcohol కూడా తీసుకున్నాము. అవే కాకుండా మాకు ఇంట్లో కూడా కొన్ని సామాన్లు అవసరం ఉండే, సో అవి కూడా తీసుకున్నాం. కిచెన్ టవల్స్, డ్రై ఫ్రూట్స్, ఇంకా కూరగాయలు అట్లా అనమాట.
200 అయితే అనుకున్నా 160 అయిపోయింది.
డిస్కౌంట్లోనా?
అంటే కొలిపి తీసుకుంటే ఇంకా 17 తగ్గిందంటే 17 పౌండ్స్ కూడా మ్యాటరే కదా.
అంతే అనుకో.
ఓ మందు బాటిల్ వస్తుంది కదా.
ఈ మందు బాటిల్ తగలయ్యా.
బ్యాగ్స్ అన్ని చెరియే మోస్తున్నాను అనుకోవద్దు, నేను కూడా ఒక పెద్ద బ్యాగే మోస్తున్నా వెనకాల.
ఎల్లో ఎల్లో కనిపిస్తున్నాను లైట్కి. బరువు ఉందా బ్యాగ్?
తప్పదుగా, బిల్ పే చేసిన తర్వాత మోయడానికి.
బిల్లు పే చేసింది నేను, సో బ్యాగులు మోయాల్సింది నువ్వు, అంతే కదా.
అదే అనుకుంటారు అందరు.
బిల్లు నువ్వు పే చేస్తే బ్యాగులు నేను మోస్తా.
సరే అయితే సరే గుర్తు పెట్టుకో అయితే మరి ఇదే మాట నెక్స్ట్ టైం.
బిల్లు నేను పే చేసిన కాబట్టి బ్యాగులు నువ్వు గుర్తుపెట్టుకుంటా. మా మొహం మీద ఇంత ఎండ ఉన్నట్టుంది కదా, కానీ అసలు ఎండనే లేదు, అసలు వేడి కూడా అనిపిస్తలేదు. ఇంత దొడ్డు స్వెటర్లు వేసుకున్నా ఇంకా చలి పెడుతుంది. లిటరలీ టెంపరేచర్ మాకు ఒక 6 degrees 7 degrees ఉన్నట్టుంది అలా. చెప్పు,
ఇదేంటో తెలుసుగా అందరికీ, జీబ్రా క్రాసింగ్. అంటే మన దగ్గర జీబ్రా క్రాసింగ్ ఉన్నా మన వాళ్ళు ఎప్పుడు ఎక్సలేటర్ మీద కాలేసి ఉంచుతారు. ఇక్కడ ఏంటంటే ఎప్పుడు బ్రేక్ మీద కాలేద్దామని ఎదురు చూస్తుంటారు అన్నమాట, జనాలు దాటుతారని. సో ఇక్కడ సేఫ్టీ ఇదే అన్నమాట, జనం పెడెస్ట్రియన్స్ అని. ఇది మా షాపింగ్ బిల్లు. ఇండియాకి వెళ్తున్నాం కదా, మందు, చాక్లెట్లు, ఇక మాకు కావాల్సిన కొన్ని ఐటమ్స్ కూడా కొనుక్కున్నాము. సో మొత్తం కలిపి ఇంత పెద్ద బిల్ అన్నమాట.
బాగున్నా గైష్? ఎట్లా
నాకు తెలిసి నేను బాగానే ఉంటాను, మరి కొత్తగా చెప్పే పనేం లేదుగా.
కాంప్లిమెంట్ ఇస్తే తీసుకోవు, నాకు ఎట్లాగో ఇయ్యవు.
Thank you for watching this video.
golden Water అన్నమాట.
Subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. బాయ్.